హాయ్ అండి అందరికీ. చూడండి, నాకు కోపం తెప్పించారు, బీపీ పెరిగిపోయింది. నేను మెలకుండా పక్కన దిండేసుకొని పడుకుంటే, ఏంది నా పక్కన వచ్చి కూరగాయలు కోస్తున్నావు అంటే, నీకోసమే కూర చేస్తున్నానని ఉబ్బిస్తున్నారు. ఇదిగో యాపిల్ కట్ చేసి పెట్టారు తినమని. నాకు సోడా అంటే ఇష్టం, సోడా కూడా తీసుకొచ్చి పెట్టారు. నేనే వండుతున్నాను. ఇదిగో దోసకాయ, నీకు దోసకాయ కూర అంటే ఇష్టం కదా అందుకే చేస్తున్నాను అంటున్నారు. చూసారా, అదిగో యాపిల్ కట్ చేసి నాకు పక్కనే పెట్టారు తినమని. నాకే కాదు నీకే ఎక్కువగా ఇష్టం దోసకాయ కూర. అదిగోండి సోడా, చక్కెరాలు ఇవన్నీ తీసుకొచ్చి పెట్టారు. ఇంకేమోలే. హాయ్ అండి. చూసారా, కరివేపాకు లేదని కరివేపాకు కొయ్యటాకు వచ్చారు. పక్కనేగా మనకు కావాల్సినంత. అదిగో నేను చక్కగా లేతది చివరిది కోసారు. అది ఊరికనే కరిగిపోయిద్ది కదా. ఈ ఆకుతో ఎన్ని రకాలు చేసుకోవచ్చు అంటలేండి. గుప్పెడు ఆకులు గ్లాసు నీళ్ళు పోసి బాగా మరిగించి అర గ్లాసు అయ్యాక తాగితే చాలా మంచిదంట. కానీ నాకు తెలుసు, నేను పాటించను. పక్కనే చాలా దొరుకుతుంది కదా, అందుకు ఎవరికైనా ఒళ్ళు బరువు అంతే. మా చెల్లెళ్ళు కానీ ఎవరైనా వచ్చారంటే అక్క కరివేపాకు అక్క అమ్మో అని చెప్పి అంటారు. నేను కారం కూడా వేయను అనుకోండి, ఒళ్ళు బరువు అంతే. ఓకేనా? మొత్తానికి కూర చేసేస్తున్నాం అనమాట. ఏంది ఉల్లిపాయలతో పాటు మునక్కాయలు కూడా వేసావు?
అవి వేగితే కొంచెం బాగుంటుంది వాటితో పాటు అని వేసా. తర్వాత కరివేపాకు.
ఆహా, అవును, ఏంది కడిగావా?
ముందే కడిగి పెట్టుకున్నా, నీలా కాదు, అడ్వాన్స్ కడిగి పెట్టుకున్నా. తర్వాత కొంచెం పేస్ట్ చేస్తా.
ఏంటిది?
ఇదే అల్లం పేస్టు.
ఎంత వేస్తున్నా?
ఎంత కొంచెం సరిపడా.
అమ్మ, అంత వేసుకుంటారా?
సరే, కొంచెం నేను కదా చేసి, నువ్వైతే అన్నీ చేస్తావు. ఒకసారి నాకు ఇప్పుడు
యా
కాస్త పసుపు వేస్తాం. పసుపు.
ఆహా, పసుపు.
పసుపు కొంచెం ఇలా పసుపు వేసి అలా కొంచెం. తర్వాత ఈ టమాటాలు వేస్తాం. తర్వాత ఇక దోసకాయ ముక్కలు.
ఇంక రెండు మగ్గిపోవాలన్నమాట.
అవును, రెండు మగ్గిపోవాలంటే ఇదిగో దోసకాయ ముక్కలు.
తర్వాత ఉప్పు మర్చిపోయి, అసలైంది ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఉప్పు ఈ మధ్య తగ్గించుకుంటున్నాను.
అబ్బో.
అది ఏదో తప్ప నువ్వు అలా చేస్తావని ముందుగానే ప్రిపేర్ అయ్యా. సరే, ఇంకా ఇది కూర తర్వాత కొంచెం మగ్గినాక వాటర్ పోసుకుంటే ఒక గ్లాసు మగ్గిపోద్ది.
సరే, చెయ్యి చెయ్యి. అయ్యయ్యో, ఏంటి అన్నీ వేసేసావా? నేను మర్చిపోయాను.
అంతకుముందే దోసకాయ టమాటాతో ఉడికి మగ్గిపోయింది. తర్వాత కాస్త సాంబార్ పొడి వేసా. ఆ తర్వాత మళ్ళీ కారం వేసాను. ఒక అర గ్లాస్ వాటర్ పోసా. కూర తయారైపోయింది. ఇంకా తినటమే. అది విషయం.
ఈయన అన్నీ కారం అని సాంబార్ పొడి వేసేది మర్చిపోయానండి నేను. ఓకేనా? మీ అంకుల్ చేసిన కూర నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.